దేవుడి ఫొటోస్కి పువ్వులు పెట్టాలి అంటే అవి ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటాయి, లేదా ఫోటో ముందుకు పెట్టి మనం పెట్టాల్సి వస్తుంది. అలా అవసరం లేకుండా నేను చెప్పిన ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, మరుసటి రోజు దాకా ఆ పువ్వులు కదలనే కదలవు. చక్కగా మనం ఎలా అయితే పెట్టామో అలాగే ఉంటాయి. చూడడానికి కూడా చాలా బాగుంటాయి. మరి ఆ టిప్ ఏంటో చూసేద్దామా? ఈ టిప్కి మనకి అవసరమైంది ఏమిటి అంటే కాపర్ వైర్ అండి. అదేనండి, రాగి వైర్ ఉంటుంది కదా, ఇలా బైండింగ్ వైర్స్ అని అమ్ముతారు. ఆ బైండింగ్ వైర్ ఏంటి అంటే ఐరన్ అనమాట. మీకు మీరు చూస్తున్నది బైండింగ్ వైరు, నేను ముందు చూపించింది కాపర్ వైరు. మీరు కాపర్ వైర్ తెప్పించుకోండి. ఇవి ఎలక్ట్రికల్ షాప్స్లో అయితే దొరుకుతాయి, లేదా ఆన్లైన్లో అయితే మరీ సులువుగా ఇంట్లోంచే బుక్ చేసేసుకోవచ్చు. నేను కాపర్ వైర్స్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అవి రేటు కూడా చాలా తక్కువ. అది ఒకటి బుక్ చేసుకుంటే మీకు సరిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా మీరు వైర్ని వేలి సహాయంతో ఇలా తిప్పుతూ వెళ్తే నేను చూపిస్తున్న విధంగా తయారవుతాయండి. వీటిని ఫొటోస్కి ఫిట్ చేసేయడమే. మేకు ఉంటే దానికి చుట్టొచ్చు, లేదా వెనక వైపు అలా కిందకి పెడితే అవి అలా సెట్ అయిపోతాయి అన్నమాట. మనం ఎలాగూ గోడకి పెడతాం కాబట్టి ఫొటోస్ అవి చక్కగా సెట్ అయిపోతాయి. నేను గోడకి పెట్టి మాత్రమే కాకుండా జస్ట్ ఫొటోస్ అలా నించో పెట్టి కూడా మీకు ఫ్లవర్స్ అవి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఎలా పెట్టానో అలాగే ఉన్నాయి కదా, చూడడానికి చాలా చాలా సరదా వేస్తుంది. జస్ట్ ఇలా పెట్టేస్తూ ఉంటే చక్కగా అలా సెట్ అయిపోతున్నాయి. అవి కొంచెం కూడా అటు ఇటు జరగడం కానీ అవేమీ ఉండవు. చూడడానికి కూడా ఒక ఆర్గనైజ్డ్గా ఉన్నాయి. మీకు డౌట్ రావచ్చు, కాపర్ వైర్ మాత్రమే ఎందుకు, ఐరన్ వైర్ బైండింగ్ వైర్ చూపించారు కదా, అదైనా పెట్టొచ్చు కదా అని. కాకపోతే ఐరన్ దేవుడు పటాలకి అంతగా ఎక్కువగా యూజ్ చేయకూడదని అంటూ ఉంటారు కదా, అందుకనే కాపర్ వైర్ అని చెప్పాను. ఇప్పుడు నేను దేవుడింట్లో ఫొటోస్ అన్నీ పెట్టేశాను. గోడకి అలా మనం పెడతాం కదా, ఆ పెట్టిన తర్వాత మీకు పువ్వులు పెట్టడం చూపిస్తున్నాను. మీరే చూడొచ్చు ఎంత చక్కగా నీట్గా మనం పువ్వుల్ని సర్దుకోవచ్చు అనేది అర్థం చేసుకోవచ్చు. మరి మంచి మంచి టిప్స్ని ఇంకా అప్లోడ్ చేయాలి అంటే మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంకా మీ ఫ్యామిలీ గ్రూప్స్లో ఉంటే షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.